పప్పు చేయడం అయిపోయింది. అటో ఇటో ఆలుగడ్డలు కోయటం ప్రారంభించింది. వాళ్ళు మాత్రమే ఆలుగడ్డకి పొట్టు గిల్లుతున్నారు. మహేష్ స్వామి మాత్రానికి అన్నం వండుతున్నాడు. చెయ్యి పెట్టి అయితే తిప్పటం లేదండి. నేను ఇద్దరు చెప్పిండు, తిప్పిండు తిప్పిండు తిప్పిండు. మిరపకాయలు జాగ్రత్తగా వెళ్ళండి, కారం అంటుకొని మంటుంది.
ఏది ఏది మంటుంది బావా?
రేపు లాస్ట్ రోజు, అందుకోసం మీరిద్దరు జాగ్రత్త, తలకాయలు తలకాయలు పొడుచుకోకండి. వీళ్ళిద్దరు మాత్రం ఏం పని చేయట్లేదు. ఇద్దరు మాత్రం సెల్ ఫోన్ చూసుకుంటూ గెలుపుకుంటారు, వాళ్ళు ఇష్టం వచ్చింది వాళ్ళు. వీళ్ళు మాత్రం లెక్కలు చేసుకుంటారు మొత్తం. నిన్న మొన్నటి పది రోజుల కిందటి లెక్కలు అన్ని కలిపి ఒకేసారిగా. మనకంటే అయితే ఏం పని చేయట్లేదు, ఏం పని లేకుండా కూర్చోవడం, తినటం, పనటమే. మీరు పనులు మీరు చేసుకోండి.
ఐదు వందల ఇరవై, రెండు వందల ఎనభై.
ఎక్కడో అక్కడే కూర్చొని చక్కగా భోజనాన్ని ఆరగిస్తున్నారు ఇక్కడ. మనకంటికి ఏమైనా కావాలని అడుగుపో. ఏ మనీ సిగ్గు లేకుండా తినాలి.